ఇక్కడ చూడండి, కార్డు ఇయ్యలే బియ్యం ఎట్లిస్తారు? జోగిపేటలో బియ్యం పంపిణీ కార్యక్రమంలో రేషన్ కార్డులు ఇతర ప్రభుత్వ పథకాలపై మంత్రి దామోదర్ నిలదీస్తున్న మహిళ అంటూ జోగిపేటలో మంత్రి దామోదర్ రాజనరసింహ నిలదీస్తున్న మహిళలు. అసలు ఇక్కడ ముచ్చట ఏంటంటే కార్డు ఇయ్యలే బియ్యం ఎట్లు ఇస్తారని అడిగిరట. ఇగో సంగారెడ్డి జిల్లా జోగిపేట మార్కెట్లో గురువారం సన్నబియ్యం పంపిణీ కార్యక్రమానికి కలెక్టర్ క్రాంతి వల్లూరుతో కలిసి హాజరైన మంత్రి దామోదర్ రాజనరసింహకు నిరసన సెగ తగిలింది. పేదలందరికీ సన్నబియ్యం అందజేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం అనేది. ఇక్కడ ఒక ముచ్చట చెప్పాలి మీకు. మన నాకు రకరకాలుగా కామెంట్లు పెడతా ఉన్నారు. ఏమని తెలుసా, ఇన్ని రోజులు కాంగ్రెస్ని అన్నావు కదా అన్న, రేవంత్ రెడ్డిని తిట్టినావు కదా, ఒక్కసారి సన్నబియ్యం గురించి కూడా మాట్లాడన్నా. సన్నబియ్యం ఇప్పుడు ఇస్తుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది, మరి సన్నబియ్యం ఇస్తే సరిపోతలేదా అన్నట్టుగా, అంటే ఎటకారంగా ఇప్పుడు సన్నబియ్యం మీద మాట్లాడుర్రి, ఏదైనా ఉంటే ఇప్పుడు చెప్పుర్రి అని అంటారు. నేను నిన్న కూడా చెప్పిన, సన్నబియ్యం ఇచ్చుడు గొప్ప కాదు, సన్నబియ్యాన్ని పండిస్తున్నటువంటి రైతులను ఆదుకోవడం గొప్ప, అది అర్థం చేసుకోవాలి. అది ఏడుకెళ్ళి వస్తుంది, ఎవరిస్తే వస్తుంది, పైసలు ఎవరైతే ఎవరి ఇళ్ళకి వెళ్ళి ఎవరి జేబులకి వెళ్ళి పెడతలేరు కదా. పంట పండించిన రైతులకు ఆ క్రెడిట్ దక్కుతుంది తప్ప ఇస్తున్న వాళ్ళకి కాదు. అత్త సొమ్ము అల్లుడు దానం లెక్క ఏమున్నదాడా? మీరు ఓ లక్ష ఎకరాలు తీసుకొని పంట పండించి దాని ద్వారా వచ్చిన ధాన్యాన్ని మరాడిచ్చి ఆ బియ్యం తీసుకొచ్చి ప్రజలకు పంచి పెడితే దానికి లెక్క. కానీ ఇప్పుడు ఇస్తున్నాం ఇప్పుడు ఇస్తున్నాం అంటే దాంతో లెక్క ఉన్నది. నాకు ఒక ఆయన పంపిండు, ఒక తమ్ముడు, కేంద్ర ప్రభుత్వం అలా కేంద్రం ఎంత ఇస్తుంది ఎరకనా అన్న సబ్సిడీ అని అడుగుతారు. ఇప్పుడు ఏం చెప్పాలి చెప్పురి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఎంత ఇస్తుంది అని ఒక బిల్లు పంపారు. ఇప్పుడు దాన్ని దాన్ని ఏం చెప్పాలి చెప్పండి. ఇక తీరా చూస్తే రాష్ట్ర ప్రభుత్వం కంటే ఎక్కువ కేంద్రమే ఎక్కువ ఇస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే ఇప్పుడు బీఆర్ ఇప్పుడు వీళ్ళేమో కాంగ్రెస్ వాళ్ళు ఏమో మేమే ఎక్కువ ఇస్తున్నాం, మా వాళ్ళనే ఎక్కువ అవుతుందని చెప్తారు. కానీ bjp ఏం చెప్పుకుంటుందంటే చూసిర్రా బియ్యం సన్న బియ్యం మేము ఇస్తున్నాం, ఇందులో ఎక్కువ శాతం మాదే ఉంది వాటా, కానీ కాంగ్రెస్ మాత్రం మాదే అని చెప్పుకుంటుందని వీళ్ళు అంటా ఉన్నారు. ఎట్లా ఉంటుంది చూడురిగా, ఇది గమ్మత్తుంటుంది. ఒకళ్ళ మీద ఒకళ్ళు మేము ఇస్తున్నామంటే మేము ఇస్తున్నామని. అది ఎంత ఉందో మీకు లెక్క చెప్తా ఉండండి. ఒక స్లిప్ పంపిరు, ఆ స్లిప్ పంపి మాదే ఎక్కువ ఉంది ఇంట్లో అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి ఎవరిది ఎక్కువ ఉన్నది, ఎవరిది ఎక్కువ ఉంటే ఎవరికి క్రెడిట్ పోతుంది, ఎవరికి ఇవ్వాలనేది ఒకసారి చూడాలి కదా. అదొకసారి వాళ్ళు ఉంటుంది పంపి అన్న. వీళ్ళు bjp కార్యకర్తలు నాయకులు ఫుల్గా షేర్ చేసుకుంటున్నారు. ఏమని షేర్ చేస్తున్నారంటే మేమే మా వాటానే ఎక్కువ ఉన్నది అందుకోసానికే సన్నబియ్యం వేయగలుగుతున్నారు అని చెప్పి వాళ్ళు అంటా ఉన్నారు. వీళ్ళు కూడా అదే చెప్తా ఉన్నారు. దీంట్లో కూడా మా వాటా ఎక్కువ ఉందంటే మా వాటా ఎక్కువ ఉందని లొల్లి పెట్టుకుంటా ఉన్నారు. ఎవరి వాటా ఎక్కువ ఉన్నా ఎవరేం చేసినా ప్రజలకే వస్తుందని అనుకోరు అనమాట వాళ్ళు. ఎంతసేపు మాదే గొప్ప అని చెప్పుకుంటారు. సో ఇక్కడ వీళ్ళు ఏమంటారు అంటే ప్రభుత్వ పథకాలు అందజేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుందని మంత్రి దామోదర రాజనరసింహ అనగా ప్రభుత్వ పథకాలు అందజేయకుండా మాటలు చెప్తున్నారంటూ మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. కొత్త రేషన్ కార్డులే రాలేదు, బియ్యం ఎలా ఇస్తారంటూ కొందరు మహిళలు మంత్రిని ప్రశ్నించారంటూ ప్రభుత్వ పథకాలు ఒక్కటైనా సక్రమంగా అమలు చేస్తున్నారా అంటూ గట్టిగా అరిచారు అంటూ ఇక్కడ చూసిరా. ప్రభుత్వ పథకాలల్లా ఉన్నటువంటి లోపాలను ఎత్తి చూపిస్తే వాళ్ళకి బాధ అవుతూ ఉన్నది. ఇప్పుడు చూడండి, అసలు కార్డులే వేయకపోతుంది. మొన్న ఏం చెప్పారు, కార్డులు లేకపోయినా సరే పంపిస్తానడా, ఆ కార్డులు లేకపోయినా సరే మీకు బియ్యం వస్తాయని చెప్పారు. ఇలా కార్డులు లేకపోతే ఎట్లా ఇస్తారని డైరెక్ట్గా పోయి అడుగుతూ ఉన్నారు. దానికి ఒక లెక్కపత్రం ఉండాలి కదా. లబ్ధిదారుల పేర్లు ఎవరి అయితే వచ్చినాయో వాళ్ళకి ఇస్తామని చెప్పారు. వచ్చినాయా ఎక్కడన్నా? ఎవరన్నా లైవ్ చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మెసేజ్ పెట్టండి. మీకు రేషన్ కార్డు లేకున్నా లబ్ధిదారుల లిస్టులో మీ పేరు ఉంటే ఆ పేరు ప్రకారంగా మీకు సన్న బియ్యం ఇచ్చిండ్రా పంపినరా ఒకసారి చూ చెప్పండి, దాన్ని బట్టి మనం మాట్లాడదాం. అయితే ఇక్కడ ఏమంటారంటే వాళ్ళు అమలు చేస్తుర్రా ఒకటన్నా అని చెప్పి గట్టిగా అడిగితే దీంతో పోలీసులు వారి వద్దకు వెళ్ళి గొడవ పెద్దది కాకుండా చూశారు. మంత్రి సభలో మాట్లాడిన తర్వాత లబ్ధిదారులను ఒక్కొక్కరిగా పిలవాలని అధికారులను పురమాయించారు. దీంతో పలువురు ఒక్కసారిగా రావడంతో పదే పది మందే అయితే ఇంత ఇంతమంది ఎందుకు వచ్చారని మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో లబ్ధిదారులు వద్దంటే చెప్పండి వెళ్ళిపోతామని అనడంతో మంత్రి వారికి సర్ది చెప్పడం భూ సర్ది చెప్పి బియ్యం పంపిణీ పూర్తి చేశారని చెప్పి ఇక్కడ మీరు ఒక్కటన్నా సక్రమంగా అమలు చేసిరా అని అడిగి, పైగా మీరు రేషన్ కార్డులు వేయకపోతే ఆగమాగం బియ్యం పంపిణీ చేస్తూ ఉన్నారు, మరి చేస్తే మరి అందరికీ ఇస్తారా? లబ్ధిదారులు ఉన్నారు కదా ఇంతమంది, ఇగో పంపించండి. అదే ఇది ఒకసారి చూడండి, ఇది పంపారు నాకు. ఇప్పుడు దీన్ని చూసినాక ఏమంటారంటే పక్కపొంటోనికి పుట్టిన బిడ్డ నా బిడ్డ అని చెప్పుకుంటారు అన్నట్టు అయిపోతుంది. ఎవని పాలు వానికి ఉంటుంది. ఇప్పుడు నేను నేనేమంటా, నన్ను ప్రశ్నించినోనికి ఎవరైతే అన్నా ఇప్పుడు సన్నబియ్యం వస్తున్నాయి కదా ఇప్పుడు చెప్పన్నా ఇప్పుడు చెప్పు అని అంటారు కదా, మరి వాళ్ళకి ఈ సన్నబియ్యం ఎక్కువ పైసలు ఓలు పెడుతుర్రు ఇలా అనేది కూడా లెక్క తీయాలి కదా, వీళ్ళకి ఆ లెక్క చెప్పాలి కదా. మరి అదొకసారి చూసుకోవాలి మీరు కూడా. అయ్యో వచ్చిందా? సన్నబియ్యం తెచ్చుకున్నాక రేషన్ షాప్ కాడికి వెళ్ళి స్లిప్ వస్తుంది కదా, ఆ స్లిప్ ఒకసారి మీరు చూడండి, మీకు అర్థం కావాలి. మీకు కొంతమందికి తెలుసు, తెలిసిన వాళ్ళకి, తెలియని వాళ్ళ కోసం చెప్తా ఉన్నా నేను. ఎవరైతే మూర్ఖంగా ఇప్పుడు bjp ఇస్తుంది గొప్ప వాళ్ళే చేస్తున్నాను అంటలే, కానీ మనం చేసేది మనం చేసేది చెప్పుకోవాలి, కానీ పక్కనోడు చేసింది కూడా నాయే అంటే ఎట్లా అని ఒకసారి చూడండి. మేము ఇస్తున్నాం మేము ఇస్తున్నాం అని సంకలు గుద్దుకోవడం కాదు, మరి అది ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి, ఎవరి పాలు ఎక్కువ ఉన్నది, ఎవరి పైసలు ఎక్కువ ఉన్నాయి అనేది కూడా చూసుకోవాలి కదా. ఇక్కడ చూడండి, ఇగో ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన అంటూ ఇది రసీదు నెంబర్, ఇది తెలంగాణ, ఈయన పేరు సరే రవీందర్ అట. ఒకసారి చూడండి రేషన్ కార్డు ఈ కథ ఇదంతా చూస్తే ఈడ ఓకే సున్నా పైసలు ఏం లేవు. చెల్లించి చెల్లించాల్సిన ఖర్చు ఉచితం అంటే పేదోనికి ఉచితంగా ఇస్తారు. కేటాయింపు వచ్చి పద్దెనిమిది, కేంద్ర కేటాయింపు పదిహేను అయితే ఇక్కడ రాష్ట్ర కేటాయింపు ఎంత ఉంది ఇప్పుడు చెప్పురి, ఇప్పుడు చెప్పుండ్రే. ఇప్పుడు ఇగో ఇది పదిహేను అయితే ఇది పద మూడు రూపాయలు అంటే ఇక్కడ కేంద్ర ఆర్థిక వ్యయం ముప్పై ఏడు పాయింట్ ఐదు రెండు అయితే కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఎంత ఇస్తుందో చూడు. ఇక్కడ ఐదు వందల అరవై రెండు రూపాయలు ఇస్తుంది దీని మీద, ఇక్కడ ఈయనకి ఇచ్చిన బియ్యం మీద. ఇక్కడ రాష్ట్ర ఆర్థిక వ్యయం నలభై రెండు పాయింట్ ఒకటి అయితే రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ నూట ఇరవై ఆరు రూపాయలు అయింది. ఇప్పుడు చెప్పండి ఇక దీనికి ఏం చెప్పాలి చెప్పి సమాధానం. ఐదు వందల అరవై రెండు రూపాయలు కేంద్రమే ఇవ్వబట్టే నూట ఇరవై ఆరు రూపాయలు ఇచ్చి మేము ఇచ్చినాం మేము ఇచ్చినామంటే ఎట్లా మరి? ఇక్కడ ఇగో జీఓఐ కేటాయింపుపై రాష్ట్ర సబ్సిడీ, రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ ఒక రూపాయి యాభై ఏడు అయితే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా సబ్సిడీ ఇరవై మూడు పాయింట్ ఐదు ఐదు, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మొత్తం సబ్సిడీ నూట నలభై తొమ్మిది, మొత్తం నూట నలభై తొమ్మిది రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వచ్చిన సబ్సిడీ. మరి కేంద్ర సబ్సిడీ ఎవరు మాట్లాడాడు? ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మొన్న లొల్లి చేసింది కూడా గిదానికోసమే. మేము ఇస్తుంటే మీరు ఇస్తున్నట్టుగా కటింగ్లు కొడుతూ పైగా మమ్మల్ని విమర్శిస్తున్నారని అన్న మాట ఏదైతే ఉందో ఆనాడు అది తప్పే. ఓ రేషన్ షాప్ డీలర్ దగ్గర kcr మంచి సమాధానం చెప్పిండు, అది వేరే విషయం. ఓ రేషన్ షాప్ డీలర్ దగ్గరకు పోయి దేశ ఆర్థిక మంత్రి వచ్చి అడిగితే వాడు ఎటు పోవాలి ఆడ చావాలని అన్నాడు, అది వేరే. కానీ ఇక్కడ ఇవాళ కే రాష్ట్రం సన్నబియ్యం ఇస్తుంది సన్నబియ్యం ఇస్తుందని గొప్పలు చెప్తా ఉంటే మరి మీ రాష్ట్రం యొక్క వాటా ఎంత, మనోళ్ళు మనకు పెడుతున్నది ఎంత, ఆడికెళ్ళి తెచ్చి పెట్టేదాన్ని కూడా మేమే పెడుతున్నామంటే ఎట్లా? ఇది ఒకటి. ఇంకొక వీడియో కూడా ఉన్నది, ఇది చూస్తే మీరు సరే అది నేను నిర్ధారించుకున్నాక అందామని అనుకున్నా. నేను నేనే ఆ బియ్యం తెచ్చుకున్నాక వండుకున్నాక చూపెద్దామని ఆగినా ఆ బియ్యం నువ్వు వండిన వాళ్ళు ఒక రెండు మూడు వీడియోలు పంపారు నాకు. మొత్తం ఇట్లా గంజి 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 అవుతుందట, అంతా లై లై లెక్క అవుతుందట, మెత్తగా అయిపోయిందట, ఆ బియ్యం బాగలేవని అన్నారు. కొంతమంది దాంట్లో కామెంట్లు ఏమున్నాయంటే దొడ్డు బియ్యాన్నే పాలిష్ చేసి ఇచ్చిర్రు, ఎక్కువ పాలిష్ చేసి ఇచ్చిర్రు, సన్న బియ్యంగా మార్చి ఇచ్చిర్రు, ఇది నిజంగా సన్న బియ్యం కావు అని ఇట్లా రకరకాలుగా అవన్నీ అంటా ఉన్నారు. అందుకే నేను వాళ్ళే ఆ వ్యాఖ్యల జోలికి పోతలే. నేను అనేది నేనే వండినాక, నేనే చూసినాక, టెస్ట్ చేసినాక చెప్తా అది వాస్తవమా కాదా, నిజంగానే మంచిగా ఉన్నాయా లేవా అనేది మనం అప్పుడు చెప్తాం. కానీ ఇక్కడ రాష్ట్ర సబ్సిడీ కేంద్ర సబ్సిడీ ఎంత ఉందో చెక్ చేయండి ఒకసారి.